మనలోని మనసులోని చీకటిని వదిలించుకోవడానికి జ్ఞానదీపం. హృదయ జ్యోతిని వెలిగించుకోగలిగితే ప్రపంచమే ఓ దివ్య దీపంలా దర్శనమిస్తుంది. శ్రద్ధాదీపం నమోస్తుతే. దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు ఓ జీవితాన్ని వెలిగిస్తున్నంత శ్రద్ధ ఉండాలి. ఆ వెలుగు పూలతో పరమాత్మను అర్చిస్తున్నంత భక్తి నిండాలి. ప్రమిద, ఒత్తి, నూనె, దీపారాధనలు ప్రతిదీ ప్రతీకాత్మకమే. దీపంలో పంచభూతాత్మకమైన సృష్టిని చూస్తాం. నేల, నీరు, నిప్పు, ఆకాశం, గాలి పంచభూతాలు. మట్టి ప్రమిద భూతత్వానికి, తైలం జలతత్వానికి, తెల్లని ఒత్తి ఆకాశతత్వానికి, ప్రజ్వలనకు సహకరించే గాలి వాయుతత్వానికి, జ్యోతి అగ్నితత్వానికి ప్రతీకలు. ఆ మాటకొస్తే మనిషి శరీరము పంచభూతాల సమాహారమే కదా. దీపం తానంతట అదే వెలగదు. ఎవరో ఒకరికి చీకటిని దూరం చేయాలనే తలంపు కలగాలి. అగ్గిపెట్టెను వెతికి తేవాలి, పుల్లను వెలిగించాలి. అప్పుడే దీపం వెలిగేది, వెలుగులు పూసేది. మనిషి అంతే. ఎవరూ పుట్టుకతో మేధావులు కాదు, ఎవరూ పుట్టుకతో కుబేరులు కాదు. సంకల్పం ఉండాలి, శ్రమ తోడవ్వాలి, అప్పుడే విజయం వరిస్తుంది.
అవును కదా!
చీకట్లోనూ మనకు కళ్ళుంటాయి, కానీ ఏమీ కనిపించదు.
హ్మ్.
చీకట్లోనూ పరమాత్మ ఉంటాడు, అయినా మనం చూడలేం. కారణం, ఆ చీకటి పరిసరాల్నే కాదు, మనల్ని ఆవరించి ఉంటుంది. అక్కడేమీ లేదన్న అజ్ఞానం గుండెల నిండా గూడు కట్టుకుని ఉంటుంది. మన ఉనికి మాత్రమే నిజమన్న అహంకారం రాజ్యమేలుతూ ఉంటుంది.
<laughs>
మరొకరి ఉనికిని గుర్తించలేని మాయ కమ్మేసి ఉంటుంది.
మాయ మాయ.
దీపం వెలిగించగానే కళ్లకు కట్టిన చీకటి గంతలు తొలగిపోతాయి, వెలుగు రేఖలు విస్తరిస్తాయి. పరమాత్మ కలడో లేడో అన్న సంశయం తొలగిపోతుంది. ఉన్నాడన్న నమ్మకం ఏర్పడుతుంది. ఈ సువిశాల విశ్వంలో మనమెంత, అణువంత అన్న ఎరుక సాధ్యపడుతుంది.
అవును. విన్నారా? దీపం గురించి.
అయినా పరమాత్మ ముందు దీపం వెలిగించేది స్వామికి వెలుగునివ్వడానికి కాదు, మనలోని లోలోని చీకట్లను తరిమేయమని వేడుకోవడానికి.
మనలోని అజ్ఞానం.
కాలిపోయేది ఒత్తి కాదు, మనలోని అహం. కరిగిపోయేది నూనె కాదు, జీవితం, ఈ మానవ దేహం శాశ్వతమన్న భ్రమ.
నరకుని వధించ శ్రీ సత్యభామ భువిలో జరిగేను దీపావళి. ఇంటింట వెలిగే ఏటి దీపాల కాంతులు శుభ
దివ్య దీపావళి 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 చీకట్లు తొలగించు దీపావళి.
చీకట్లు తొలగించు దీపావళి, వెలుగులను పంచేటి దీపావళి.
దీపావళి పండుగ జ్ఞాన వికాసానికి, తిమిర నాశనానికి చిహ్నం. అసలు దీపం వెలిగించి ఆహ్వానిస్తే చాలు, దేవతలు దిగి వస్తారు.
అవును కదా.
మానవులలోని తిమిరాన్ని తొలగించేది జ్ఞానదీపం. ఆ చిహ్నానికి దీపావళి పండుగ ప్రపంచానికి వెలుగుల వెలుగును ప్రసరించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.